కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిరు సోమవారం మొక్కలను పంపిణీ చేశారు. వన మహోత్సవంలో భాగంగా పట్టణంలోని 2, 3 వార్డులలో ఇంటింటికి మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనం చెట్లను నాటితే అవి మనల్ని కాపాడతాయని, ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి పెరటిలో రెండు ముక్కలు నాటాలని అన్నారు. కాలుష్య నివారణ, స్వచ్ఛమైన గాలి చెట్లతోనే సాధ్యమవుతుందన్నారు. TPCC working president Jaggareddy, TJAC chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో పట్టణ అభివృద్ధికి తోడ్పడతామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ అధికారులు, మహిళలు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్రంలో హరితహారము, పరిశుభ్రము, పచ్చదనము. ఎందుకంటే నేటి సమాజం లోపట ఈ కాలుష్యము పెరుగుతున్నందుకు మరి ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా మన సంగారెడ్డి నాయకుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి నాయకత్వంలో, మన జిల్లా అధ్యక్షురాలు ఇండస్ట్రియల్ చైర్మన్ మన నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ హరితహారము ప్రతి ఇంటికి ఒక మొక్క నాటాలి. దానివల్ల ఈ కాలుష్యం అనేది లేకుండా పోతుంది కనుక ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని ఈ హరితహారంలో పాల్గొని మన సదాశివపేట పట్టణంలో మొత్తము 26 వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డు ఇన్ఛార్జు మరి బిఎల్ఓ ప్రతి ఒక్కరూ మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, ఇంజనీర్ కానివ్వండి, ఆర్పి ప్రతి ఒక్కరూ ఈ యొక్క హరితహారంలో పాల్గొని ప్రతి ఇంటిని శుభ్రంగా ఉంచేటట్లు చేస్తే బాగుంటుందని వారితో మనవి చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరము దీంట్లో ఒక పండుగలాగా పాల్గొని మనం ప్రతి ఇంటికి మొక్క నాటాలని చెప్పేసి ప్రతి ఇంటి వారిని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.